నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం 12వ పాసురానికి వచ్చాం. 12వ పాసురం పారాయణ చేసుకుని అర్ధ విశేషాలు తెలుసుకుందాం. కనైత్తిళం కత్తిరుమై కన్రుక్కిరంగి తినైత్తు ములై వళియే నిన్రు పాల్ సోరా நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீழனின் வாசல் கடைபத்தி சிவத்தினால் தென்னிலங்கை கோமானை செத்தா மனத்துகினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தான் எழுந்திராய் ఈదెన్న పేరుర్రక్కం అనైతిల్లార్ మరిందు ఏలో రెంబావాయ్. యుక్తమైన చిన్న వయసునందున్న గేదెలు తమ యొక్క దూడలు పాలు త్రాగుటకై రాకపోవుటచే పొదుగుల బాధచే అరచుచు ఆ దూడలు వచ్చి త్రాగుచున్నవనే భావనతో తమ స్తనముల ద్వారా విడుపు లేని ఏకధారగా పాలు కార్చుచూ నీ ఇల్లంతా బురద చేసినట్లున్నాయి. ఇట్టి అధిక సంపద కలిగి కృష్ణుని విడువక ఉండెడి గోపవీరుని చెల్లెలా, కింద బురద కాగా మా తలలపై చల్లని మంచు తడిపివేయుచున్నను నిన్ను విడిచిపోలేక నీ చూరు పట్టుకొని వేలాడుచున్నాము. తన వస్తువును దొంగిలించినాడనే కోపముతో నయనానందకరముగా నిర్మింపబడిన లంకాపట్టణ ప్రభువైన రావణుని చిత్రవధ చేసిన మనోరంజకుడగు శ్రీరాముని గూర్చి పాడుచున్నాము. అయినను నువ్వు నోరు తెరవకున్నావే, ఇకనైనా లేచిరా అమ్మా. ఇదెక్కడి మొద్దు నిద్ర? పక్కిళ్ల వాళ్ళంతా లేచి వచ్చి నీ మొద్దు నిద్రను గురించి తెలుసుకుంటున్నారులే అని చెప్పి ఆండాళ్ళు తల్లి తమ చెల్లెలతో వచ్చి ఏడవ గోపికను నిద్రలేపుతోంది.
ఈ ఏడవ గోపిక చాలా నిన్నటి గోపిక గోప బాలికలాగా చాలా ధనవంతురాలు, ఐశ్వర్యవంతురాలు. అంటే వాళ్లకు గేదెలు ఆవులు అన్నీ చాలా ఉన్నాయి. వాళ్ళ అన్నయ్యలు కూడా చాలా బాగా సంపద ఉన్నవాళ్లే. అయితే ఈ గోప బాలకులు అంటే వాళ్ళ అన్నయ్యల గురించి చెప్తున్నాం అన్నమాట. ఈ గోప బాలకులు ఎటువంటి వాళ్ళంటే వీళ్ళు స్వధర్మాన్ని వదిలేసిన వాళ్ళు. అంటే నిన్న స్వధర్మాన్ని చేసుకుంటూ కూడా శ్రీకృష్ణుడి యొక్క తత్వజ్ఞానం, శ్రీకృష్ణుడి యొక్క ప్రేమలో మునిగిపోయి వాళ్ళు ఎలా అయితే తరించిపోతున్నారో అలా కాకుండా వీళ్ళు స్వధర్మాన్ని ఏమీ చెయ్యరు, వదిలేస్తారు. వీళ్ళు కర్మల్ని వదిలేస్తారు. వదిలేసి కృష్ణ ప్రేమలోనే మునిగి ఉంటారు. ఎప్పుడు కృష్ణుడి సాన్నిధ్యమే, కృష్ణుడు తోడుగానే ఉంటారు. కృష్ణుడి సేవే వాళ్ళకి నిష్ఠ, అంతకంటే ఇంకోటి లేదనమాట. వాళ్ళు ఎటువంటి వాళ్ళంటే వాళ్ళు ఎప్పుడూ కూడాను వాళ్ళు కృష్ణుడి సాహచర్యమే కోరుకుంటూ ఉంటారు. అతని భుజం మీద చేయి వేసి నడవడము, ఇట్లా ఇట్లా అంత స్నేహంగా ఉంటారనమాట. వాళ్ళకి అదే పరమావధి, అంతకంటే ఇంకో కోరిక కానీ ఇంకో ఎటువంటి ఇది లేనటువంటి వాళ్ళు అనమాట. కాబట్టి ఈ అటువంటి వాళ్ళ చెల్లెలు ఈ అమ్మాయి. ఈ అమ్మాయి నిద్రపోతుంది. వాళ్ళేమో లోపల ఆవులు గేదెలు అన్నీ ఉన్నాయి కదా, వాటిని వదిలేసి వాళ్ళు కృష్ణుడి కోసం వెళ్ళిపోయారు అనలేము, ఇంట్లో ఎవరూ లేరు. ఇప్పుడు ఆ గేదెలు ఎలా ఉన్నాయంటే వాటికి దూడల్ని తాడుతో కట్టేసి ఉన్నారు, విప్పేవాళ్ళు లేరు, పితికేవాళ్ళు లేరు, ఏమీ లేరు. అవి దూడల కోసం పాలిద్దామని వాళ్ళు అవి చేపుకొచ్చేసి ఆ పాలు ధారగా కారిపోతున్నాయి. కారిపోయి పెరడంతా బురదై, ఇల్లంతా బురదై, అవన్నీ ఆ పాలన్నీ ధారగా బయటికి కూడా వచ్చేస్తున్నాయి. వస్తే వీధిలో కూడా వచ్చేస్తున్నాయి ఆ పాలంతా కూడా. వీళ్ళు ఆండాడు తల్లి వాళ్ళందరూ గోపికలందరూ కూడా లేచి పొద్దున్నే పాటలు పాడుకుంటూ శ్రీరామచంద్రుడు గురించి పాటలు పాడుకుంటూ వచ్చి వీళ్ళు వస్తే పైన వాళ్లకు మంచు కురుస్తోంది, మంచు కురుస్తోంది, చల్లగా ఉంది, మంచు తడిగా ఉంది అక్కడ. ఈ పైగా ఈ పాలధారంతా పడింది, అంతా బురద బురదగా ఉంది. ఆ బురదలో వాళ్ళు పడిపోతామేమో, జారి పడిపోతామేమో అని చూరి పట్టుకొని కొందరు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళని పట్టుకొని కొందరు అమ్మాయిలు ఉన్నారు. కష్టంగా వీళ్ళు పాపం లేపుతున్నారు, ఈ అమ్మాయిని ఇంకా రావా నువ్వు అసలు, మాతో పాటు నిద్ర లేచి రావేంటి అని చెప్పి. కాబట్టి ఈ అమ్మాయిని చూసి ఇంకా ఆలస్యం అయిపోతుంది అని, ఇంకా ఏమిటమ్మా ఈ అమ్మాయి లేవలేదు అని చెప్పి మిగిలిన వాళ్ళంతా అనుకుంటూ ఉన్నారనమాట. ఇది విషయం. కానీ ఇక్కడ విశేషార్థం ఏంటంటే వీళ్ళు స్వధర్మాన్ని త్యజించిన వాళ్ళు అంటే ఏంటంటే వీరికి కర్మలు అంటే భరతుని కర్మలు, లక్ష్మణుడి కర్మలు. భరతుడికి లక్ష్మణుడికి కూడా శ్రీరామచంద్రుడు అంటే చాలా ప్రేమ ఎక్కువ. అయితే భరతుడు ఎటువంటి కర్మ చేశాడు అంటే శ్రీరామచంద్రుడు చెప్పంగానే ఆయన మాట విని ఆయన పాదుకలు తీసుకువెళ్ళి ఆ నంది గ్రామంలో పెట్టి, సింహాసనం మీద పాదుకలు పెట్టి తను నంది గ్రామంలో ఉండి శ్రీరామచంద్రుడి ప్రతినిధిగా రాజ్యం చేశాడు, స్వధర్మాన్ని చేశాడు. కానీ లక్ష్మణుడు ఏంటంటే రాముని వెంటే ఉంటాడు, ఆయనకి ఇంకో ధర్మం లేదు, వదిలిపెట్టి ఉండడు అనమాట. ఎప్పుడు రాముని వెంటే ఉంటాడు, రాముని చూసుకుంటూనే ఉంటాడు అనమాట. ఇది వీళ్ళ కైంకర్యమే నిష్ఠ. ఇది భగవంతుడు మెచ్చుకుంటాడు కూడా. ఇటువంటి వాళ్ళని కూడా భగవంతుడు తన సేవలో ఉండే తరించిపోయే వాళ్ళని కూడా భగవంతుడు ప్రీతిగానే చూస్తాడు. ఇక సాధనకు మొదటి మెట్టు యతమానావస్థ అంటే ఏంటంటే, ఇక్కడ స్థితప్రజ్ఞుల గురించి కూడా చెప్తున్నారు అమ్మవారు. యతమానావస్థ అంటే ఏంటంటే మనస్సు ఇంద్రియములు ఏంటంటే అటు విషయాలకు వెళ్తూ ఉంటాయి. కానీ వాళ్ళకి తెలుసు, ఇంద్రియముల గురించి తెలుసు. వాళ్ళు మనస్సుతో ఇంద్రియములను లాగి నిశ్చలంగా పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. ఈ వారు ఎలా ఉంటారో అట్టి వారిపై ఈ వశీకావస్థలో ఉన్నటువంటి జ్ఞానుల కృప పడటం వల్ల ప్రజ్ఞ అనేది ఏర్పడుతుంది, స్థితప్రజ్ఞత్వం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ జీవులు భక్తులు దూడల వలె తమ బాగుకై ఏమీ చేసుకోలేవు. శరీరం అనే కర్రకు కర్మ అనే త్రాటితో కట్టబడి ఉంటాయి. మనకై మనం వదిలించుకోలేని అశక్తతని జ్ఞానులు విడిపించాలి. ఈ జీవులు కోరుకోరు, వాళ్ళకి దూడల్లాగా కొంత మూర్ఖత్వం ఉంటుందన్నమాట. అయినా సరే వారి వాత్సల్యంతో వాళ్ళు జ్ఞానులు బాగు చేస్తూ ఉంటారు. ఈ జ్ఞానులు నాలుగు శిరముల గుండా పాలు వర్షించినట్టు జ్ఞానులు నాలుగు కారణాల వల్ల జ్ఞానధారను కురిపిస్తారు. పూర్వుల ఆస్తిని సంతానానికి అందించినట్లు పెద్దల ఉపకారాన్ని స్మరించి ఎవరో కొందరికి విధిగా భగవద్జ్ఞానాన్ని కొందరు అందిస్తారు. అంటే వాళ్ళు వచ్చి అడగరన్నమాట. ఒక ఉపాధ్యాయుడు ఎలా అయితే చెప్తాడో అలా అందిస్తారు. అడిగితే వద్దన్నా ధనం ఇచ్చినట్లు భక్తులు అడిగితే ఆర్తి ఉందని కొందరు ఉపదేశిస్తారు. అంటే ఏంటంటే, మాకు చెప్పండి, మాకు తరుణోపాయం ఏమిటి, మేము ఏ మంత్రం ఏ సాధన చేసుకోవాలి, ఎలా భగవంతుడిని పొందాలి అని చెప్పి ఆర్తి ఉండి భక్తులు కనుక అడిగితే ఈ జ్ఞానులు వాళ్లకు ఉపదేశం చేస్తారు.
అడుగుతున్న ఒకని బాధ గురించి తీర్చే ప్రయత్నం చేసినట్టే తనని ఆశ్రయించకున్న అపమార్గంలో పోయేవానిని సన్మార్గంలో పెట్టడానికి ఉపదేశిస్తారు. అంటే అయ్యో మూర్ఖుడే, పాడైపోతున్నాడే, వీడిని మనం బాగు చేసుకోవాలి అని అనుకుంటూ ఈ జ్ఞానులు వాళ్ళు వినకపోయినా సరే వాళ్ళకి బోధ చేస్తారు. అసలు వాడు అడగకున్నా తన వద్ద ఉన్నది ఇచ్చినట్టే కేవలం వాత్సల్యంగా ప్రధానంగా చేస్తారు. వీళ్ళు ఏంటంటే చాలా ప్రేమతో ఉంటారు. ఆఖరి బెంచిలో కూర్చొని సరిగ్గా చదవని విద్యార్థిని ఎలా అయితే వీళ్ళు కట్టడికి తెచ్చి ఎలాగోలా వాడిని బాగు చేయాలి అని చెప్పి ఎలా చేస్తారో అలా వాత్సల్యంతో చేస్తారనమాట. ఇది ఈ నాలుగు పాలు వర్షించినట్లు జ్ఞానులు కూడా ఈ నాలుగు కారణాల వల్ల మన సాధన చేసేటటువంటి వాళ్ళని ఉద్ధరిస్తారనమాట. ఇక ఆ పాల ధార వల్ల నేలంతా ముద్దయిపోయింది, పైన మంచు కురుస్తోంది. అంటే అర్థం ఏంటంటే జ్ఞానులైన ఆచార్యుల ఉపదేశాలు పాలధార, పైన కురుస్తున్న మంచు ఆళ్వార్ల శ్రీ సూక్తి ధార. కాబట్టి మనసులో ఏమో శ్రీరామచంద్రుని యొక్క గుణగానం జరుగుతూ ఉంది కదా, అది ఒక ధార. కాబట్టి ఈ మూడు ప్రవాహాల్లో నిలకడకై పట్టినటువంటి గుమ్మమే నారాయణ మంత్రంలోని నమః. అంటే నారాయణుణ్ణి కనుక మనం ఆర్తిగా ఆయనే దిక్కు అని చెప్పి ప్రార్థిస్తే ఆయనే మనకి ఉద్ధరించడానికి ఆచార్యుల్ని పంపిస్తాడు. ఎలా అంటే జితక్రోధుడైన తన భక్తుల్ని బాధించిన దక్షిణ లంకానగర ప్రభువైన దశకంఠుని దునిమిన మనోరంజకుడైన శ్రీరాముడు. ఇప్పుడు ఈ శ్రీరాముడు ఏంటంటే ఆయన తనకి మన జీవులని ఎలా రక్షిస్తాడు అన్నది ఇప్పుడు చెప్తోంది. సుందరమైన జింకయే శరీరం, దీని ప్రభువు అహంకారగ్రస్తమైన 10 ఇంద్రియములకు అధిపతి అయిన మనస్సు, అతడే రావణాసురుడు. 100 యోజనముల దూరమే నూరేళ్ల జీవితం. దీనిలో బంధించబడ్డ జీవుడే సీత. రావణుని చెరబడ్డ సీతలాగా మనం ఈ మనస్సు ద్వారా వంచించబడుతూ ఉంటాం, అహంకారానికి బానిసలు అయిపోతాం. ఈ శ్రీరామచంద్రుడు లంకలోని సీతాదేవిని చెర విడిపించాడు కదా, అలాగే ఆయన నామం కనుక మనం పాడుతూ ఉంటే తను నమ్మిన భక్తుల కోసం శ్రీరామచంద్రుడు ఏమైనా చేస్తాడు. ఆచార్యుల్ని పంపిస్తాడు. ఆచార్యుల్ని పంపిస్తే మన మనస్సులో ఉండే అహంకారం, మన మనస్సులో ఉండే మాలిన్యము, ఈ ఇంద్రియముల ద్వారా వచ్చిన కల్మషం అంతా కూడా తీసివేయబడుతుంది అనమాట. అందుకని ఈ భగవంతుడు ఆచార్యుడి జ్ఞానబోధ ద్వారా, భగవంతుడి కరుణ ద్వారా, ఆచార్యుల జ్ఞానబోధ ద్వారా మనము జ్ఞానాన్ని తెలుసుకొని, అసలు తత్వాన్ని తెలుసుకొని భగవంతుని వైపుకు ప్రయాణం చేస్తాము అని చెప్పి ఈ పాసురం యొక్క విశేషార్థం. రేపు 13వ పాసురంలో అర్థ విశేషాలు పారాయణ చేసుకుని అర్థ విశేషాలు తెలుసుకుందాము. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. Jai Telugu Talli TV వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.